ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి పిస్తా అంటే తెలుసారా నీకు ఎందుకు తెలీదు బాదం పిస్తా నువ్వు అనుకుంటున్న పిస్తా వేరు నేను అంటున్న పిస్తా వేరు ఈ ఏరియా మొత్తానికి నేనే రా పిస్తా ఒక్కొక్కటి వచ్చినా సరే వంద మంది వచ్చినా సరే విడివిడిగా వచ్చినా సరే కలివిడిగా వచ్చినా సరే అందరూ వచ్చినా సరే ఎవడు రాకపోయినా సరే ఒక్కొక్కరిని చిటిక చిటిక చిటికే చంపేస్తా అన్న ఈ చెట్లు చచ్చిపోతాయి ఆ పక్షులు చచ్చిపోతాయి వీడు చచ్చిపోతాడు నేను చచ్చిపోతాను నువ్వు కూడా చచ్చిపోతావు కాకపోతే కాస్త ముందు వెనక ఏదేంటి రా నేను వైలెంటింగ్గా మాట్లాడుతుంటే వేదాంతం మాట్లాడుతున్నాడు వాళ్ళదో కటింగ్ చూసుకున్నాడు హాయ్ కాలేజీ కటింగ్ ఇచ్చావు ఇరగ కొడతా చిరంజీవి కొడతాడు బాలకృష్ణ కొడతాడు వెంకటేష్ కొడతాడు నాగార్జున కొడతాడు నువ్వు కూడా కొడతావా కానీ అది రొటీన్ వెరైటీగా కొట్టుకుందావా వెరైటీగా బెస్ట్ అన్నా రొటీన్గా కొట్టుకుంటా మాకు బరు కొడుతుంది అయితే ఓకే గిరి మధ్యలో నువ్వు నేను గిరి బయట మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు తర్వాత మీ వాళ్ళు నా వాళ్ళు నువ్వు నేను అందరం కళ్ళ గంటలు కట్టుకున్నాం ముందు నువ్వు కట్టుకో అలాగే అన్నా అది లెక్క ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్ అన్నా నువ్వు కట్టుకున్నావా యా తప్పిస్తాను ఒకే ఒక రిక్వెస్ట్ ఏంట్రా మీరు కొట్టే దెబ్బలకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను నారు ఒకవేళ నా కర్ర మీకు తగిలితే పొరపాటున తగిలితే మీరు అరవకూడదు ఏమంటరా వెరటిగా ఉందరా అయితే ఓకే వాన్ ఫైట్ మస్తు వేస్తున్నా ఒక్కడ కొడుతున్నట్లు లేదు చాలా మంది కొడుతున్నట్టుంది వాళ్ళంతా ఉన్నవి పోతుంది అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దా ధర్మ యుద్ధమే నడుస్తుంది మనం కూడా ధర్మంగా ఉండాలి

మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అన్నా అన్న అరే అరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళ గంతలు తీయలేదురా తీస్తే నిన్నే చూడాలనుకున్నా కత్తి విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ గా తయారు చేయించా ఈ కత్తితో నిన్ను ముక్కలు ముక్కలు నరికి మనిషి బిర్యానీ మనిషి సిక్స్టీ ఫైవ్ మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా ఇందులో వెరైటీ ఏముందన్నా పట్టుకోరా విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ రాడు ఆడి అంటుండ్రాడుకోనాడు రోజుల నేను ఏడ్చినట్టు బడలోకి చెప్పొద్దురా కళ్ళు చూసుకోనాగేరా రామాయణంలో రాముడు ఒకే బాణంతో ఏడు చెట్లు నరికాడు ఈ పిస్తా ఈ కత్తితో మీ ఐదుగురు తల ఒకే వేటుకు నలుపుతాడు ఆ దిరా వెరైటీ రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా ఇంకా వెరైటీ ఏముంది అరే ఎందుకు ఏడుస్తున్నావా నేను ఎలా వెరైటీగా చెప్పాలి నువ్వే చెప్పరా ప్లీజ్ నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది అందుకే చెప్తున్నా ఇంకా సేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి వస్తే ఒక్క హీరో నాకు మిగతా హీరోలు అందరూ నీకు అంటే నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను నీకు లెంపకాయలు వేస్తా మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు మనకి ఎక్కువ ఛాన్సులు నీకు ఏ హీరో పాట కావాలో కోరుకో చిరంజీవి ఓకే చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లా గాల్లో లేస్తాయి అరే లేపించరా కత్తి మీ అభిమాన హీరో పాట చేసి ఆనందించండి సారీ అన్న లెంపకాయలో తప్పదానా రేపా ఇప్పుడే హీరో పాట వస్తుందిరా మళ్ళీ చిరంజీవిదే అన్నా అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్ లో ఒక చిరంజీవి ఫ్యాన్సే ఏ రా బాలకృష్ణ ఫ్యాన్స్ నాగార్జున ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఉన్నారా చిరంజీవి కాపాడుతాడన్నా లేపే ఉందన్నా ఇప్పుడు మీరు కోరిన పాటను చూసి ఎంజాయ్ చేయండి మా టీవీ చిరంజీవి దారా లేదా ఈసారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా మళ్ళీ చిరంజీవిదే అన్నా రై ప్రతిసారి చిరంజీవి పాట వేయర్రా ఈసారి సారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు చిరంజీవే నాకు దేవుడన్నా అన్నా పాటను చూసి ఎంజాయ్ చేయండి ఏ ఒకటి రెండు మూడు ఈ గోవిందుడంతరి పాడు ప్రోగ్రామ్ అయిపోయిందన్నా ఇందులో ఏదో మోసం వచ్చిరా ఇందులో ఏ మోసమో లేదు ఇవాళ మా చిరంజీవాన్ని బర్త్డే నా వెరటి ఫోటో పేపర్ పడ్డావురా నా చేతులు అయిపోయావు మసి చేస్తాయి వద్దానా కాల్చోతానా చూద్దానా వద్దానా కాల్చోతానా ఆగరా అన్నా వద్దానా బుక్కలు పెట్టొద్దానా డేంజర్ లో పడతాం ఈ పేపర్ మంది కాదనా పేపర్ ఎవడిదైతే నాకేంట్రా నన్నెవ్వడు ఎవ్వడు ఏమీ చేయలేడు అన్నా వాడు మామూలు కాదనా ఎవడరా వాడు ఆ పేపర్ ఎవరిదో తెలుసా రామోజీరావు గారిది కాదురా నాది మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి కి సిగరెట్ తో బొక్కలు పెడతావురా పెడతావా ఏంటి ఆల్రెడీ పెట్టాను కదా టాగూర్ పేరు విన్నావా సినిమా కూడా చూసానా సినిమా టాగూర్ కాదురా కిల్లర్ టాగూర్ వాడా వాడు ఆల్రెడీ జైలు కదా కాదురా నేనే టాగూర్ ని నువ్వు జైలు కదా జైల్లోనే ఉన్నానురా రా ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా జైలు నుంచి ఈవినింగ్ వాక్ బయటకు వచ్చాం రే టాపిక్ మార్చకరా ఏరా పది మంది చదువుకునే పేపర్ ని కాలుస్తావరా నువ్వు అసలు చదువు విషయం తెలుసురా నీకు తెలుసురా ఏం చదువుకున్నారా నువ్వు లీకేజ్ అన్న లీకేజీ అవునన్నా లీకేజ్ అన్నా లీకేజీ కాదురా బద్మాష్ ఎల్కేజీ లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను అన్నా చెట్లు చచ్చిపోతాయి పక్షులు చచ్చిపోతాయి నేను చచ్చిపోతాను వీడు చచ్చిపోతాడు రేపు పొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు కానీ ఇందులో వెరైటీ ఉందన్నా కన్ఫ్యూజ్ చేయకరోయ్ కామన్ సెన్స్ లేకుండా కొడతా చిరంజీవి కొడతాడు బాలకృష్ణ కొడతాడు నాగార్జున కొడతాడు నువ్వు కొడతా కానీ వెరైటీ వెరైటీ ఉంది కొట్టుకోవడం కాదు కావాల్సింది వెరైటీగా కొట్టుకోవాలి వెరైటీనా యా ఎలా ఓకే రింగ్ లో మనం ఉన్నాం రింగ్ బయట మనోళ్ళు ఉన్నారు యా వాట్ నెక్స్ట్ మా స్టెంట్లు నీ స్టెంట్లు నువ్వు నేను మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం స్టార్ట్ చేద్దామా అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది ఏంటి దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్న ఓకే రెడీ ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్ కళ్ళు కళ్ళు కనబడట్లేదన్నా కనపడకూడదనే కదా కళ్ళకు గంతలు కట్టింది మూసుకో అలాగే అన్న మూసుకో ముచ్చునన్నా ముచ్చు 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 ఏంట్రా ఈసారి ఎందుకు ఓపెన్ చేసావరా మోయ్ గంతలు ఇప్పావెందుకురా ఊపిరి ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా గంతలో

ఎంత గొప్ప పని చేసావు బాసు వన్స్ మనసప్ అనే టైం నేను కూడా నీలాగే ప్రేమించాను ఆ ఆడది నన్ను పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది ఫ్లాష్ బ్యాకా అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే నీ పేరేం పేరు అరవింద్ ఏమాత్రమైనా సూట్ అయిందా మూసుకొని చెప్పే బ్యాక్ విను ఆ రోజు అరే ఏంటి కొత్త బండి ప్రాబ్లం రాకూడదే ఓవర్ఫ్లో అయిందా ఎక్స్ప్రేస్ పన్నెండు నేను పన్నెండేళ్లకే బయట వేసుకున్నాను అందుకే పన్నెండు అనగానే పైట పేరు వరలక్ష్మి వరలక్ష్మి పై జారింది ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందు గేట్లు తీర్చుకుని ఎదురు చెట్ల ఎల్లో ఎల్లోబల మీద కూర్చొని వాళ్ళం వరా అంటే నాకు ఇష్టం చూస్తూ ఉండగానే ఆస్తులు నీకురిగిపోయాయి ఆస్తులు కరిగిపోయాయి వరా లావెక్కింది వరా అంటే నాకు ఇష్టం నేనంటే వరాకిష్టం అలా ఇద్దరం ప్రేమించుకున్నాం చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఏంటి అర్జెంట్ గా రమ్మని కబురు పెట్టావు పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి నా పెళ్లికి నేను రాకుండా ఎలా ఉంటా నేను మాట్లాడేది నా పెళ్లి గురించి రండి నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని పేరు బేస్ బాబు ఉంగరాలు నగలు అవన్నీ అవన్నీ మీరు ఇచ్చిన వస్తాను ఫ్రెండ్ పదండి బాయ్ ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు